ఇప్పుడు ఒక Breaking News చూస్తున్నాం. Janasena పార్టీ కార్యాలయం అలాగే డిప్యూటీ సీఎంకి సంబంధించినటువంటి క్యాంపు కార్యాలయం మీద ఒక అనుమానిత డ్రోన్ దాదాపు 20 నిమిషాల పాటు ఎగరడం కలకలం రేపుతోంది. ఈ అంశాన్ని ఇప్పటికే డిప్యూటీ సీఎం క్యాంపు కార్యాలయానికి సంబంధించినటువంటి సిబ్బంది ఎస్పీకి ఇతర పోలీసు అధికారులకు సమాచారం ఇచ్చారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ టార్గెట్గా కొన్ని అనుమానితమైనటువంటి అంశాలు ఇటీవల కలకలం రేపుతూ ఉన్నటువంటి పరిస్థితి. మన్యంలో ఆయన పర్యటించేటటువంటి సందర్భంలో ఒక నకిలీ ఎస్పీ రావడం కావచ్చు, అంతేకాకుండా గతంలో ఆయన పర్యటించినటువంటి ప్రాంతాల్లో వరుస ఘటనలు జరగడంతో పార్టీ క్యాడర్ ఆందోళన చెందుతూ ఉన్నటువంటి పరిస్థితి. మంగళగిరిలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి క్యాంపు కార్యాలయం మీద ఒక డ్రోన్ ఎగిరినటువంటి అంశం ఇప్పుడు కలకలం రేపుతోంది. పవన్ కళ్యాణ్ టార్గెట్గానే ఎందుకు ఇలా జరుగుతోంది అనే దాని మీద ప్రతి ఒక్కరు కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ భయాందోళనకైతే గురవుతూ ఉన్నటువంటి పరిస్థితి. నిర్మాణంలో ఉన్నటువంటి పార్టీ కార్యాలయం భవనం పైన దాదాపు 20 నిమిషాల పాటు ఈ డ్రోన్ ఎగిరింది. ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి డీజీపీ కార్యాలయానికి డిప్యూటీ సీఎంకి సంబంధించినటువంటి క్యాంపు కార్యాలయ సిబ్బంది సమాచారం ఇచ్చారు. అసలు ఏం జరుగుతోంది Janasena పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ టార్గెట్గా రాష్ట్రంలో ఏం జరుగుతోంది, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ పర్యటించేటటువంటి సందర్భంలో అక్కడ పోలీసుల వ్యవహార శైలి ఇటీవల తిరుపతి పర్యటనలో కొట్టొచ్చినట్టు కనిపించింది. అంతకుముందు ఆయన కాకినాడ పోర్టుకు వెళ్ళేటటువంటి సందర్భంలో కూడా పోలీసులు ఆయన అక్కడికి రానికుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నం జరిగింది అని కూడా ఆయన పదే పదే చెప్పారు. అలాగే మన్యంలో పర్యటించిన సందర్భంలో ఒక నకిలీ ఐపీఎస్ అధికారి హల్చల్ చేసినటువంటి సిచ్యువేషన్ అందరం కూడా చూసాం. అయితే ఇప్పుడు ఈ డ్రోన్ ఎగరడం పట్ల సర్వత్రా ఆందోళన చెందుతూ ఉన్నటువంటి పరిస్థితి పార్టీ కేడర్. సో మొత్తానికి ఈ అంశానికి సంబంధించి మనకు లైవ్లో అందించేందుకు మా కరస్పాండెంట్ శ్రీరామూర్తి లైవ్లో ఉన్నారు. శ్రీరామూర్తి, చెప్పండి, అసలు ఏంటి పవన్ కళ్యాణ్ గారి క్యాంప్ కార్యాలయం మీద డ్రోన్ ఎగరడం, అంతేకాకుండా దాదాపు 20 నిమిషాల పాటు ఈ అనుమానిత డ్రోన్ ఎగరడం వెనక ఉన్నటువంటి అసలు విషయం ఏంటి, ఎందుకని పవన్ కళ్యాణ్ టార్గెట్గా ఇటీవల కాలంలో ఇలాంటి అంశాలని కూడా జరుగుతూ ఉన్నాయి? నకిలీ ఐపీఎస్ అధికారికి సంబంధించినటువంటి అంశం చూసాం, ఆ తర్వాత వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి. అసలు ఏంటి, ఏం జరిగింది శ్రీరామూర్తి?
రాజు, మనం చూస్తున్నాం Janasena అధినేత AP deputy CM Pawan Kalyan పర్యటనలో చాలా చోట్ల భద్రతా లోపాలు స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం అయితే ఈరోజు ఒక కలకలం రేపుతున్న ఘటన చోటు చేసుకుంది. ఏదైతే Janasena మంగళగిరి కార్యాలయం పైన ఏదైతే నిర్మాణంలో ఉన్న Janasena పార్టీ కార్యాలయం పైన ఒక డ్రోను అయితే మధ్యాహ్నం 1:30 నుంచి 1:50 వరకు కలిగి తిరిగింది. దీంతో ఈ డ్రోను ఎగిరిన విషయాన్ని గుర్తించిన deputycmpawankalyan కార్యాలయ సిబ్బంది వెంటనే స్పందించారు. అసలు ఈ డ్రోన్ ఎవరిది, ఏంటి, కార్యాలయం దగ్గర నుంచి ఎవరైనా ఎగరవేశారని చెప్పి కూడా ఆరా తీశారు. అయితే ఆ డ్రోను గుర్తు తెలియని డ్రోన్ కిందగా గుర్తించిన తర్వాత వెంటనే గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయానికి, అలాగే ఎస్పీ కలెక్టర్ కార్యాలయానికి, అలాగే డీజీపీ కార్యాలయానికి కూడా ఈ సమాచారం అందించి దీని మీద విచారణ చేయాలని చెప్పేసి కూడా ఏపీ deputycmpawankalyan కార్యాలయ సిబ్బంది సమాచారం అందించారు. అయితే ఇప్పటివరకు అది ఆలస్యంగా బయటకు వచ్చింది వ్యవహారం. మొత్తానికి ఈ మంగళగిరి కార్యాలయంలో, Janasena పార్టీ కార్యాలయంలో చాలా కార్యకలాపాలన్నీ కూడా Janasena పార్టీ కార్యాలయం నుంచే ఏపీ డిప్యూటీ సీఎం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే తన కార్యాలయాన్ని, ఆ క్యాంపు కార్యాలయాన్ని కూడా మంగళగిరికి Janasena పార్టీ కార్యాలయానికే మార్చుకున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ నేపథ్యంలో చూసినట్లయితే ప్రతిదీ ఆయన పర్యటనకు వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి వస్తున్నా, తర్వాత వెళ్తున్నారని తెలిసినా ఏదో ఒక విషయం బయటపడుతుంది. దాని భద్రతా కారణాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మొన్న ఏజెన్సీ ప్రాంతంలో తిరిగినప్పుడు, విజయనగరం సాలూరు ఏజెన్సీ ప్రాంతంలో తిరిగినప్పుడు అసలు ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళడానికి వీల్లేదు, అక్కడ చాలా శాంతి భద్రతల విషయాలు ఉన్నాయి అని కూడా అడ్డుపెట్టే పరిస్థితి కూడా జరిగింది. అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఆ ప్రాంతంలో పర్యటించారు. అయితే ఒక నకిలీ ఐపీఎస్ అక్కడ పవన్ కళ్యాణ్ వెంటే తిరగడం అప్పట్లో కలకలను రేపింది, సంచలనమైంది. ఆ విషయంలో పోలీసులు తర్వాత 2 రోజుల తర్వాత గుర్తించి ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పరిస్థితి ఉంది.
శ్రీరామూర్తి, ఒకటి చెప్పండి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏపీ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి భద్రత కరువైంది.
అయితే
సో ఆయన భద్రత మీద అలాగే ఆయనకి హాని ఉంది అని చెప్పేసి అనేక రకాలైనటువంటి ఆందోళన ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా చేస్తున్నారు. ఇటీవల మనం చూసాం, సోషల్ మీడియాలో కూడా పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా ఒక కొత్త ప్రచారం కూడా తెరలేపినటువంటి సిచ్యువేషన్, కూటమిలో చిచ్చురేపేటటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే ప్రస్తుతం అక్కడ ఈ భద్రతాపరమైనటువంటి లోపాలన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఏమంటారు మీరు?
ఖచ్చితంగా ఈ భద్రతా లోపాల మీద పవన్ కళ్యాణ్ కూడా చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి ఉంది. ఆయన ఆ విషయాలు కూడా ఆయనే బయటపెడుతుంటే తప్ప ఆ పోలీసులు కూడా ముందుగా గుర్తించలేని పరిస్థితి కూడా పలు సందర్భాల్లో చోటు చేసుకుంది. అయితే పోలీసుల వ్యవహార శైలి మీద కూడా మొదటి నుంచి పవన్ కళ్యాణ్ కూడా చాలా చాలా ముక్కుసూటిగా ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. ఆ పోలీసులు తీరు మారలేదని కూడా అనేక సభల్లో చెప్పిన పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇటీవలనే పిఠాపురం సభలో కూడా ఆయన స్పష్టంగా చెప్పారు కూడా, పోలీసులు తీరు మార్చుకోవాలని కూడా చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అలాగే సాలూరు ఘటన తర్వాత కొన్ని ఘటనలు చోటు చేసుకుంటున్న నేపథ్యంలో తన భద్రత పరిస్థితుల్ని కొంచెం కట్టుదిట్టం చేసేందుకు కూడా ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేసింది. అయితే ఏపీ పోలీసు యంత్రాంగమే పూర్తిగా ఇక్కడ నిఘా వైఫల్యాలు కూడా చాలా ఉన్నాయని కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఈరోజు ఎవరి అనుమతి లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా ఒక డ్రోను Janasena పార్టీ కార్యాలయం పైన ఎగిరిందంటే దాదాపు 20 నిమిషాల పాటు అక్కడ చక్కర్లు కొట్టిందంటే దీనికి కారణం ఎవరు, అసలు ఎవరు ఈ డ్రోన్ పంపించారనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది.
Right,
ఇది పవన్ కళ్యాణ్ భద్రత విషయంలో చాలా ప్రశ్నలు తలెత్తేలాగా చేస్తుంది. గతంలో ఫోన్ చేసి పవన్ కళ్యాణ్ని నేను చంపేస్తామని చెప్పేసి కూడా ఒక అగంతకుడు ప్రశ్నించిన పరిస్థితి ఉంది, బెదిరించిన పరిస్థితి ఉంది. అలాగే హోం మంత్రికి కూడా ఫోన్ చేసిన పరిస్థితి ఉంది. ఆ విషయాలు కూడా బయటికి వచ్చిన పరిస్థితి ఉంది.
yeah, right,
అలాగే తిరుపతిలో పవన్ కళ్యాణ్ పర్యటనప్పుడు కూడా కొన్ని లోపాలు బయటపడ్డాయి. అలాగే కాకినాడ పోర్టు పర్యటనలో కూడా లోపాలు బయటపడ్డాయి. ఇప్పుడు చూసినట్లయితే మొన్న పవన్ కళ్యాణ్ పిఠాపురం పర్యటన నుంచి చాలా ఘాటైన విమర్శలే చేసిన పరిస్థితి కూడా ఉంది. పోలీసులు భద్రతా ప్రమాణాల విషయంలో పోలీసులు ఇంకా
thank you. Yeah, right, thank you, thank you Sriramamurthy, thank you.